వినాయక నిమజ్జనం కావడంతో దాత్రి, కేదార్, నిషిక, కౌశికి వీళ్ళంతా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు యువరాజ్ ట్రాక్టర్ డ్రైవర్కి సిగ్నల్ ఇవ్వడంతో అతను సడన్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదేంటి చెప్పకుండా అలా వెళ్ళిపోయాడు అని చెప్పి కౌశికి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకక్క, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి యువరాజ్ కూడా ఆ ట్రాక్టర్ వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఫస్ట్ టైం జగదాత్రిని ఆ జేడిని కలిపి ఓడించాను అని చెప్పి యువరాజ్ సంబరపడిపోతూ ఉంటాడు. ఆ విగ్రహాన్ని యువరాజ్ మీనన్ దగ్గరికి పంపిస్తాడు. ఇక మీనన్ ఆ విగ్రహాన్ని చూడగానే ఆనందపడిపోతూ మీనన్ అంటూ గట్టిగా అరుచుకుంటూ, దేవా వెంటనే అందులో ఉన్న డబ్బంతా కూడా సంచిలోకి షిఫ్ట్ చేయని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే విగ్రహం వెనకాల నుండి జేడి, కేదార్ ఇద్దరు కూడా చప్పట్లు కొట్టుకుంటూ బయటకు వస్తారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తనని ఎవరు చూడడం లేదని అనుకుంటుందట అని చెప్పి అలా డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్న మీనన్ని జేడి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.